నెక్స్ట్ చూడండి, నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమ సమయంలో ఏం జరిగింది? తెలంగాణ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమ సమయంలో చూడండి, తెలంగాణ ఉద్యోగుల సంఘం ఉద్యోగుల సంఘం. నెక్స్ట్ hyderabad నగర మేయర్ ఎవరు? కేంద్ర హోంమంత్రి ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? ఓకేనా? తెలంగాణ ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్ టైంలో తెలంగాణ ఉద్యమ ఉద్యోగుల సంఘం ఎవరు ఎవరు అధ్యక్షుడిగా ఉన్నారు? hyderabad నగర మేయర్ ఎవరున్నారు? కేంద్ర హోంమంత్రి ఎవరున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరున్నారు అన్నాడు. చూడండి, తెలంగాణ ఉద్యోగ సంఘం అంటే కేఆర్ ఆమోస్, కేఆర్ ఆమోస్ అంటారు. నెక్స్ట్ hyderabad నగర మేయర్ ఎవరంటే రాణి కుముదిని నాయక్ అనేటటువంటి ఆవిడ మేయర్గా ఉన్నారు. నెక్స్ట్ కేంద్ర హోంమంత్రి ఎవరయ్యా అంటే ఎస్బి చవాన్, చవాన్ అనే వ్యక్తి హోంమంత్రిగా ఉన్నాడు. నెక్స్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరంటే కాసు బ్రహ్మానంద రెడ్డి. ఓకేనమ్మా. ఇక చూడండి, ఉద్యోగ సంఘం కేఆర్ ఆమోస్, ఆమోస్ ఉద్యోగ సంఘానికి అధ్యక్షుడు అంటే టీఎన్జిఓ నాయకుడిగా ఉన్నాడు. T N G O T Telangana non gazetted officer అధ్యక్షుడిగా ఉన్నాడు. ఈయన ఏం చేసిండు? నెల రోజుల్లో తెలంగాణ ఇవ్వకపోతే రక్తపాతం జరుగుద్ది అన్నాడు. తెలంగాణ ఉద్యోగాలు తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలని చెప్పి రక్తపాతం జరుగుద్ది అనేసరికల్లా అప్పుడు రాష్ట్రపతి ఖండూబాయి దేశాయ్ ఏం చేశారంటే రాజ్యాంగంలోని మూడు మూడు వందల పదకొండు ఆర్టికల్ ప్రకారం ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు ప్రజల్ని రెచ్చగొట్టేటట్టు మాట్లాడుతుండని చెప్పి రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తుండని చెప్పి ఈ ఆర్టికల్ ప్రకారం ఆయన్ని ఉద్యోగం నుంచి బర్తరఫ్ చేశారు. ఎవరిని బర్తరఫ్ చేశారు? ఆమోసును బర్తరఫ్ చేశారు. చేసినా కూడా ఆమోస్ ఏమన్నాడంటే, నేను ఇంక ఉద్యోగంలో ఉంటే సమస్య కానీ అసలు ఉద్యోగమే లేనప్పుడు ఇక నేను ఎంతైనా పోరాటం చేయొచ్చు అని చెప్పి పాపం తెలంగాణ ఉద్యమంలో అలుపెరగకుండా పోరాటం చేశాడు ఆమోసు. ఆమోస్ చేస్తున్న సేవలను గుర్తించి ప్రజలు ఆయనకి మనీ ఆర్డర్లు పంపించారంట. ఆమోస్, ఉద్యోగం పోయిందని ఫీల్గా మాకు, నీకు నెల నెల జీతాలు రాలేట్లేదని రావట్లేదని బాధపడమాకు, మేమే మా సొంత డబ్బులు పంపిస్తాం, నువ్వు మాత్రం ఉద్యమాన్ని నడిపించని చెప్పి ఆమోస్కి మనీ ఆర్డర్లు పంపించారని చెప్తారు. ఏదేమైనా రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమంలో కోదండరామ్ సార్ పేరు ఎలా వినపడిందో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమ సమయంలో ఆమోస్ పేరు అలా వినపడింది. ఓకేనమ్మా. hyderabad నగర మేయర్ కుముదిని రాణి కుముదిని నాయకు. ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా అరెస్ట్ అయినటువంటి నగర మేయర్ ఎవరయ్యా అంటే కుముదిని నాయకు. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమ సమయంలో ఆమెని అరెస్టు చేయటం జరిగింది. నెక్స్ట్ కేంద్ర హోంమంత్రి ఎస్బి చవాన్, ఈయన ఇందిరాగాంధీ ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఆమె దగ్గర మినిస్టర్గా ఉన్నాడు. ఓ ముఖ్యమైన విషయం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం భీకరంగా నడుస్తున్న సమయంలో ఈయన ఒకసారి hyderabad వచ్చిండు. వచ్చినప్పుడు మన తెలంగాణ ప్రాంతానికి చెందిన డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఈయనను కలిసి ఖచ్చితంగా ముఖ్యమంత్రిని మార్చాలి, ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి తెలంగాణ వాళ్ళకి అన్ని వ్యతిరేకమైన పనులు చేస్తున్నాడని చెప్పి ఈయనకి ఫిర్యాదు చేయటం జరిగింది. ఈయన ఏమన్నాడంటే అతి త్వరలోనే నాయకత్వం మార్పు జరుగుతుంది, మీరు ఉద్యమాన్ని ఆపండి అని చెప్పి తెలంగాణ వాళ్ళని కొంతవరకు ఓం ది ఈయన ఉద్యమాన్ని ఆపేటట్టు చేయడానికి ప్రయత్నం చేశాడు. అయినప్పటికీ కూడా ఉద్యమం అలాగే కొనసాగింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మట్టికి డెబ్బై ఒకటికి కానీ ముఖ్యమంత్రిని మార్చక తప్పలేదు. నెక్స్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? కాసు బ్రహ్మానందరెడ్డి. ఓకేనమ్మా. నెక్స్ట్ పంతొమ్మిది జతపరచము, the colonisation of Hyderabad state అన్నాడు. The colonisation of Hyderabad state ఇతిహాసం, భూదానోద్యమం పుట్టినిల్లు, భూదానోద్యమంలో మొదటి దానం ఇచ్చిన వాడు. ఓకేనా, అంతే భూదానోద్యమానికి ఎక్కువ వచ్చినాయి చూడండి. The colonisation of Hyderabad state ఇతిహాసం, భూదానోద్యమం పుట్టిల్లు, భూదానోద్యమంలో మొదటి దానం ఇచ్చిన వ్యక్తి కేతిరెడ్డి కోదండరామిరెడ్డి, నల్గొండ జిల్లా, ఎన్జి రంగా, తర్వాత వెదిరి రామచంద్రారెడ్డి ఆన్సర్లు ఇచ్చాడు. చూడండి, the colonisation of Hyderabad state అనే పుస్తకం రాసింది ఎవరంటే ఎన్జి రంగా రాశాడు. ఎన్జి రంగా. ఇతిహాసం, ఇతిహాసం అనే పుస్తకం ఎవరు రాశారంటే కేతిరెడ్డి కోదండరామిరెడ్డి రాశాడు. భూదానోద్యమానికి పుట్టినిల్లు లేదంటే నల్గొండ జిల్లా. భూదానోద్యమంలో మొట్టమొదటిసారిగా దానం చేసిన, భూమిని దానం చేసిన వ్యక్తి ఎవరంటే వెదిరి రామచంద్రారెడ్డి దానం చేసిండు, వెదిరి రామచంద్రారెడ్డి. ఇప్పుడు చూడండి, the colonisation of Hyderabad state ఈ పుస్తకాన్ని ఎన్జి రంగా రాశారు. ఆంధ్ర వ్యక్తి, గుంటూరు జిల్లాలో తెనాలి ప్రాంతానికి చెందిన వ్యక్తి, రైతు ఉద్యమ నాయకుడు ఎన్జి రంగా. ఈయన ఈ రాసిన ఈ పుస్తకంలో ఏమని చెప్పిందంటే పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం పంచవర్ష ప్రణాళికలు ప్రారంభిస్తుంది. ఈ పంచవర్ష ప్రణాళికల్లో ఫస్ట్ పంచవర్ష ప్రణాళికలో వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యత ఇస్తుంది. అందువల్ల ప్రభుత్వము భారీ నీటి సాగుదల ప్రాజెక్టు నిర్మించాలనుకుంటుంది. దేశం మొత్తం మీద Bhakra Nangal project, Hirakud project, Nandikonda Nagarjuna Sagar project కట్టబోతుందని చెప్పి ముందే పుస్తకంలో రాసిండు. ఆ పుస్తకంలో ఏమని చెప్పిందంటే నందికొండ ప్రాజెక్టు కట్టిస్తే నల్గొండ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, ఖమ్మం జిల్లా ఇవన్నీ కూడా, అంటే అప్పుడు ఖమ్మం వరంగల్లో భాగం ఉంది కాబట్టి ఇవన్నీ జిల్లాలు కూడా సస్యశ్యామలమవుతాయి, భూములకు విపరీతమైన రేట్లు వస్తాయి, బంగారం పండబోతుందని చెప్పి పుస్తకం రాసిండు. ఈ పుస్తకాన్ని ఆయన నైన్టీన్ థర్టీ ఫైవ్లోనే రాసిండు. చూడండి, నైన్టీన్ థర్టీ ఫైవ్లోనే ప్రభుత్వం త్వరలో చేయబోయే విషయాన్ని ఆయన ముందే రాసిండు. రాస్తే విషయం ఏందయ్యా అంటే ఆ పుస్తకం నైన్టీన్ ఫార్టీ ఆ టైంలో ఒక వెలుగు వెలిగింది ఆంధ్రాలో. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళంతా ఆ పుస్తకం చదివారు. ఇక్కడ వచ్చిన నష్టం ఏంటంటే తెలంగాణ వాళ్ళకి అప్పుడు అక్షరాస్యత లేదు, ఇంగ్లీష్ అస్సలు రాదు. అది ఆయన ఇంగ్లీష్లో రాసిండు. ఇంగ్లీష్ అసలు రాకపోవటం వల్ల ఆ పుస్తకాన్ని తెలంగాణ వాళ్ళు చదువుకోలేదు. కానీ ఆంధ్ర వాళ్ళు ఆ పుస్తకం చదివి రేపు పంచవర్ష ప్రణాళికలు అమల్లోకి వస్తే భూములకు విపరీతమైన రేట్లు పెరుగుతాయి అంటని చెప్పి తెలంగాణ ప్రాంతానికి వచ్చి తెలంగాణ వాళ్ళ అమాయకత్వం వల్ల ఏమైందంటే ఆ భూములు వాళ్ళకి తెలియక అమ్ముకుంటుంటే ఆంధ్ర వాళ్ళు పెద్ద మొత్తంలో కొన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్ర వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి తేడా ఏంటంటే ఆ భూములకి త్వరలో రేట్లు రాబోతున్న విషయం ఆంధ్ర వాళ్ళకి తెలుసు. తెలంగాణ వాళ్ళు ఆ పుస్తకం చదవలేదు కాబట్టి తెలంగాణ వాళ్ళకి తెలియక వీళ్ళు కొద్ది రేటు ఎక్కువ అనేసరికల్లా ఇంత రేటు భవిష్యత్తులో అసలు బలకదని చెప్పి ఆ భూముల్ని ఎంతో కొంతకి అమ్ముకోవటం జరిగింది. దీనివల్ల తర్వాత కాలంలో వాళ్ళకి ఆ నష్టం తెలిసింది. ఏంది, ప్రాజెక్టు రాబోతుందంట, అందుకని ఆంధ్ర వాళ్ళు వచ్చి ముందే జాగ్రత్త కొనుక్కున్నారన్న విషయం వాళ్ళకి ఐడియా వచ్చింది. ఐడియా వచ్చేసరికల్లా జరగాల్సిన నష్టం జరిగింది. ఏమైనా ఈ పుస్తకం అప్పుడు పెద్ద సంచలనం అని చెప్తారు. నెక్స్ట్ చూడండి, ఇతిహాసం. దీన్ని కేతిరెడ్డి కోదండరామిరెడ్డి రాసిండు. దీని అసలు పేరు నిన్నటి ఇతిహాసం. నిన్నటి ఇతిహాసం అని చెప్తారు. ఏంది ఈ గ్రంథం అంటే తెలంగాణలో ఆచార్య వినోబా భావే భూదానోద్యమం చేపట్టిండు కదా, ఆ భూదానోద్యమం అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది, వినోబా భావేకి గొప్ప పేరు వచ్చిందని చెప్తూ భూదానోద్యమ గొప్ప విషయాలను తెలియజేస్తూ రాసిన పుస్తకం పేరే నిన్నటి ఇతిహాసం. దీన్ని కేతిరెడ్డి కోదండరామిరెడ్డి గారు రాశారు. నెక్స్ట్ భూదానోద్యమం పుట్టిల్లు. అసలు భూదానోద్యమం పుట్టిందే నల్గొండ జిల్లా భూదాన పోచంపల్లి అని hyderabad దగ్గర ఉంటుంది. దాంట్లో రామానంద తీర్థ విశ్వవిద్యాలయం కూడా ఉంది. నెక్స్ట్ చూడండి, భూదానోద్యమానికి మొట్టమొదటి దానం ఇచ్చిన వ్యక్తి వెదిరి రామచంద్రారెడ్డి. ఆచార్య వినోబా భావే పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం ఏప్రిల్లో వచ్చి నల్గొండ జిల్లా భూదాన పోచంపల్లిలో భూదానోద్యమం స్టార్ట్ చేసినప్పుడు ఆయన ఉద్యమాన్ని గురించి తెలుసుకున్నటువంటి వెదిరి రామచంద్రారెడ్డి అనే కాంగ్రెస్ నాయకుడు వాళ్ళ నాన్న నర్సిరెడ్డి పేరు మీద ఉన్నటువంటి వంద ఎకరాల భూమిని భూదానోద్యమానికి మొట్టమొదటిసారిగా దానం చేశాడు. అందుకని భూదానోద్యమానికి ఫస్ట్సారిగా దానం భూమిని దానం చేసిన మొట్టమొదటి వ్యక్తి వెదిరి రామచంద్రారెడ్డి అని చెప్తారు. నెక్స్ట్ చూడండి, ఓకేనమ్మా. నెక్స్ట్ విషయం ఏంటంటే అర్జున పుస్తకం ఇప్పుడు జతపరచండి అన్నాడు. అర్జున పుస్తక భాండాగారం, శ్రీకృష్ణ ఆంధ్ర భాషా నిలయం, సంచార గ్రంథాలయానికి కృషి, గ్రంథాలయోద్యమం ఆద్యులు అన్నారు. చూడండి, అర్జున పుస్తక భాండాగారం, శ్రీకృష్ణ ఆంధ్ర భాషా నిలయం, సంచార గ్రంథాలయానికి కృషి, గ్రంథాలయోద్యమానికి ఆద్యులు. మొత్తం పంతొమ్మిది వందల ఇరవై ఈ టైంలో వచ్చినటువంటి, అంటే ప్రత్యేకం చెప్పాలంటే అసలు గ్రంథాలయోద్యమం స్టార్ట్ అయింది పంతొమ్మిది వందల ఒకటిలో తెలంగాణలో. తెలంగాణలో గ్రంథాలయోద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి సాయుధ పోరాటం వరకు తెలంగాణలో ఏమేమి గ్రంథాలయాలు పెట్టారు, ఆ గ్రంథాలయాలు పెట్టిన వ్యక్తులు ఎవరు, దానికి సంబంధించిన దాని మీద క్వశ్చన్ అడిగాడు. చూడండి, అర్జున పుస్తక భాండాగారం అన్నాడు. అర్జున పుస్తక భాండాగారాన్ని పెట్టింది ఎవరంటే బొమ్మగాని ధర్మభిక్షం అనే వ్యక్తి పెట్టాడు. బొమ్మగాని ధర్మభిక్షం అర్జున పుస్తక భాండాగారం. శ్రీకృష్ణ ఆంధ్ర భాషా నిలయం అనేటటువంటి దానికి కార్యదర్శి ఎవరయ్యా అంటే రావిశెట్టి రంగారావు. రావిశెట్టి రంగారావు కార్యదర్శిగా ఉన్నాడు. నెక్స్ట్ సంచార గ్రంథాలయోద్యమాన్ని కృషి చేసిన వ్యక్తి ఎవరంటే టీకే బాలయ్య. ఓకేనమ్మా, టీకే బాలయ్య సంచార గ్రంథాలయోద్యమానికి కృషి చేశాడు. నెక్స్ట్ గ్రంథాలయోద్యమానికి ఆద్యుడు ఎవరు అన్నాడు అంటే కొమర్రాజు లక్ష్మణరావు. కొమర్రాజు లక్ష్మణరావు. చూడండి, అర్జున పుస్తక భాండాగారం ధర్మభిక్షం, బొమ్మగాని ధర్మభిక్షం సూర్యాపేట. శ్రీకృష్ణ భాషా నిలయం, ఆంధ్ర భాషా నిలయం పెట్టింది ఎవరే, దాని కార్యదర్శి, కార్యదర్శి అన్నాడు. కార్యదర్శి అంటే రావిశెట్టి రంగారావు.
సంచార గ్రంథాలయానికి కృషి చేసిన వ్యక్తి ఎవరంటే టీకే బాలయ్య. గ్రంథాలయోద్యమానికి ఆద్యుడు ఎవరంటే కొమర్రాజు లక్ష్మణరావు. ఒక చిన్న విషయం చూడండి, అర్జున పుస్తక భాండాగారం అనగానే మనకి సూర్యాపేట గుర్తుకొస్తుంది. ఈ సూర్యాపేట నలుగు ఉమ్మడి నల్గొండ జిల్లాలో భాగం, ఇప్పుడు సూర్యాపేట జిల్లా అయిందనుకోండి. ఇక్కడ ఆర్య సమాజంలో సభ్యుడైనటువంటి బొమ్మగాని ధర్మభిక్షం అనే వ్యక్తి తన సోద తన మిత్రుడైనటువంటి కన్నయ్య, ఓకేనా, కన్నయ్యతో కలిసి పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరంలో సారీ పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో అర్జున పుస్తక భాండాగారం అని చెప్పి ఒక పుస్త ఒక గ్రంథాలయాన్ని పెట్టించాడు. ఇది ఆనాడు సూర్యాపేటలో పెద్ద సంచలనం. ఈరోజు కూడా ప్రత్యేకంగా దాని గురించి చెప్పుకుంటారు. ఓకేనా. ఇంకొక విషయం, శ్రీకృష్ణ ఆంధ్ర భాషా నిలయ కార్యదర్శి రావిశెట్టి రంగారావు. ఒక విషయం ఏంటంటే ఈయన hyderabad లో ప్రసిద్ధి చెందినటువంటి లాయరు. ఈయన ప్రత్యేకంగా ఆంధ్ర నిజాం రాష్ట్ర జనసంఘం ఏర్పాటు చేయటం కానీ, కొమర్రాజు లక్ష్మణరావు శ్రీకృష్ణ దేవరాయ భాషా నిలయం ఏర్పాటు చేయటంలో బాగా సహకారం చేసిన వ్యక్తి రావిశెట్టి రంగారావు. ఈయన ఇగో ఈ శ్రీకృష్ణ ఆంధ్ర భాషా నిలయానికి కార్యదర్శిగా పనిచేశారు. నెక్స్ట్ సంచార గ్రంథాలయానికి కృషి అంటే అందరూ గ్రంథాలయాలు కట్టిస్తున్నారు, కానీ ఆ రోజుల్లో చదువుకున్న వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఎక్కువగా పొలం పనులు చేసుకునే వాళ్ళు, కూలీనాలి చేసుకునేవాళ్ళు. వాళ్ళు గ్రంథాలయాలకు వచ్చి కూర్చొని చదువుకునేంత సినిమా లేదు కాబట్టి నేనే వెళ్ళి ఇంటింటికి వెళ్ళి గ్రంథాలు ఇస్తే ఒకరోజు కాకపోయినా మరొక రోజైనా పుస్తకాలు ఇంట్లో ఉంటే చదువుతారని చెప్పి ఒక ఆయన కొద్దిగా తెలివిగా ఆలోచించాడు. ఆయనే నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ జిల్లాలో ఆర్మూరు ప్రాంతానికి చెందినటువంటి టీకే బాలయ్య అనే వ్యక్తి ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు. ఆ రోజుల్లో ఎడ్లబండి మీద గ్రంథాలను పెట్టుకొని పల్లెటూర్లకు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి, అయ్యా ఈ పుస్తకం నేను మీకు ఇస్తున్నాను, ఇది చదవండి, మళ్ళీ పదిహేను రోజుల తర్వాత నేను వస్తాను, నా పుస్తకం నాకు మరో పుస్తకం ఇస్తానని చెప్పి జనాల్ని బతీలాడి మరీ చదివించిన ఘనత ఎవరికి దక్కిందంటే టీకే బాలయ్యకి దక్కింది. నిజామాబాద్ జిల్లాలో ఆర్మూరు ప్రాంతానికి చెందిన వ్యక్తి టీకే బాలయ్య. ఈయన సంచార గ్రంథాలయానికి ఆద్యుడిగా చెప్తారు. అసలు గ్రంథాలయానికి ఆద్యుడు అంటేనేమో కొమర్రాజు లక్ష్మణరావు. చూడు, గ్రంథాలయోద్యమానికి ఆద్యుడు అంటేనేమో కొమర్రాజు లక్ష్మణరావు, సంచార గ్రంథాలయానికి ఆద్యుడు అంటేనేమో టీకే బాలయ్య అని చెప్తారు. ఓకేనమ్మా. ఈ గ్రంథాలయోద్యమానికి ఆద్యుడైన కొమర్రాజు లక్ష్మణరావు వాస్తవానికి తెలంగాణ వ్యక్తి కాదు. కాకపోతే తెలంగాణ కాక వ్యక్తి కాకపోయినా తెలంగాణలో మునగాల ప్రాంతంలో నాయని వెంకటరంగారావు అని చెప్పి జమీందారు దగ్గర ఉద్యోగ దివానిగా పనిచేశాడు కొమర్రాజు లక్ష్మణరావు. ఏంది వాస్తవానికి కృష్ణా జిల్లాలో పెనగంచిప్రోలు అనే గ్రామానికి చెందిన వ్యక్తి. కాకపోతే ఈయన మన నాయని వెంకటరంగారావు మునగాల జమీందారు దగ్గర ప్రధానమంత్రిగా పనిచేశాడు కాబట్టి తెలంగాణలో గ్రంథాలయాలు పెట్టిండు. ఈయనేమో టీకే బాలయ్య తెలంగాణలో నిజామాబాద్ జిల్లా వాస్తవ్యుడు, ఆర్మూరు ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఓకేనమ్మా.
నెక్స్ట్ జతపరచండి అన్నాడు. సురవరం ప్రతాప్ రెడ్డి, కండవల్లి లక్ష్మీరంజనం, సిఆర్ రెడ్డి, చిలుకూరి వీరభద్రరావు. బా అన్ని గ్రంథాలు ఇచ్చినాయి. సురవరం ప్రతాప్ రెడ్డి, కండవల్లి లక్ష్మీరంజనం, టి సిఆర్ రెడ్డి, చిలుకూరి వీరభద్రరావు అన్నాడు. చూడండి, సురవరం ప్రతాప్ రెడ్డి ఏం పుస్తకం రాసిండు అంటే ఆంధ్రుల సాంఘిక చరిత్ర పుస్తకం రాసిండు. నెక్స్ట్ కండవల్లి లక్ష్మీరంజనం అంటే ఆంధ్రుల చరిత్ర సంస్కృతి అనే పుస్తకం రాసిండు. ఓకేనమ్మా, ఆంధ్రుల చరిత్ర సంస్కృతి. నెక్స్ట్ సిఆర్ రెడ్డి అంటే అర్థశాస్త్రం అనే పుస్తకం రాసిండు. నెక్స్ట్ చిలుకూరి వీరభద్రరావు అంటే ఆంధ్రుల చరిత్ర అనే పుస్తకం రాసిండు. ఓకేనమ్మా, ఆంధ్రుల చరిత్ర. చూడు, ఆంధ్రుల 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 కొద్ది కన్ఫ్యూజ్ అయినా ఒక మార్కు బాగొట్టుకున్నట్టే. సురవరం ప్రతాప్ రెడ్డి ఆంధ్రుల సాంఘిక చరిత్ర గుర్తుపెట్టుకోండి, సాంఘిక చరిత్ర, సాంఘిక చరిత్ర. లక్ష్మీరంజనం చరిత్ర సంస్కృతి గుర్తుపెట్టుకోండి, ఆంధ్రుల చరిత్ర సంస్కృతి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చిలుకూరి వీరభద్రరావు, చిలుకూరి వీరభద్రరావు ఏం గుర్తుపెట్టుకుంటారు? ఆంధ్రుల చరిత్ర గుర్తుపెట్టుకోండి, ఆంధ్రుల చరిత్ర. చూడండి, సాంఘిక చరిత్ర, చరిత్ర సంస్కృతి, చరిత్ర. సిఆర్ రెడ్డి అంటే ఎవరు అంటే ఆయన చిత్తూరు జిల్లాలో కట్టమంచి అనే గ్రామానికి చెందిన వ్యక్తి సిఆర్ రెడ్డి, కట్టమంచి రామలింగారెడ్డి. ఓకేనా నాన్న, కట్టమంచి రామలింగారెడ్డి. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆంధ్ర యూనివర్సిటీ విజయవాడలో ఏర్పాటైనప్పుడు మొట్టమొదటి వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. తర్వాత పంతొమ్మిది వందల ముప్పైలో విశాఖపట్నానికి ఆ యూనివర్సిటీని మార్చితే అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. అర్థమైందా? సిఆర్ రెడ్డి ఈయన రాసిన పుస్తకం పేరు అర్థశాస్త్రం. ఓకేనా? కౌటిల్యుడు సంస్కృతంలో రాసిన అర్థశాస్త్రాన్ని తెలుగులోకి అనువాదం చేశాడు సిఆర్ రెడ్డి. నెక్స్ట్ జతపరచండి అన్నాడు. సిటీ కాలేజీ సంఘటన, అత్రబల్దా, శ్రీబాగ్ ఒడంబడిక, విశాలాంధ్ర సభ. ఓకేనమ్మా, సిటీ కాలేజీ సంఘటన, అత్రబల్దా, శ్రీబాగ్ ఒడంబడిక, విశాలాంధ్ర సభ అన్నాడు. సిటీ కాలేజీ సంఘటన అనగానే ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? ఐదేవర కాళేశ్వరరావు, కాశీనాథ్ నాగేశ్వరరావు, hyderabad, పత్రగట్టి పోలీస్ స్టేషన్. ఒక అంశానికి సంబంధించి వంద ఉండొచ్చు, కానీ మనకి ఏది పడితే అది వచ్చని చెప్పి ఇక్కడ జతపరచటాలు వేయకూడదు. ఏడ ఏమున్నాయో అవి చూడాలి. నెక్స్ట్ ఇవన్నీ వీటికి సెట్ అవుతున్నాయో చూసుకొని ప్లాన్ ప్రకారం చేసుకుంటేనే మనకు ఒక మార్క్ వస్తుంది. అంతేగాని సిటీ కాలేజ్ సంఘటన అంటే ఓ ఎన్నో విషయాలు ఉన్నాయి, అత్రబల్దా అంటే ఎన్నో విషయాలు ఉంటాయి, శ్రీబాగూడెం ఎన్నో ఉండొచ్చు, కానీ మన తెలివితేటలన్నీ ఈ నాలుగు మీదనే ఉండాలి. దబుక్కుని ఒకదానికి ఆన్సర్ పెట్టినాం అనుకో ఇంకోటి సెట్ కాకపోవచ్చు. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం కొద్దిగా ఆన్సర్లు చెప్తే ఎక్కువ మనకి అవకాశం ఉంటుంది. ఇక్కడ చాలా అద్భుతమైన విషయం ఏంటంటే కొద్ది కొద్ది తేడాతోనే పోతుంటుంది. ఎవడైతే హార్డ్ వర్క్ చేస్తాడో వాడు సక్సెస్ అవుతాడు. అదే డైరెక్ట్ బిట్ అనుకోండి, ఇప్పుడు స్వాతంత్రం ఎందుకు వచ్చింది అంటే ఒక రకంగా ఉంటుంది, ఎప్పుడు వచ్చిందంటే ఎవడైనా ఆన్సర్ పెడతాడు. భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటే రెండు నెలల ముందు చదివిన వాళ్ళు అదే పెడతారు, రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అదే పెడతారు. కానీ భారతదేశానికి స్వాతంత్రం ఎందుకు వచ్చిందని అడిగితే బ్రిటిష్ వాళ్ళు రెండో ప్రపంచ యుద్ధంలో ఓడిపోవటం వల్లనే స్వతంత్రం వచ్చిందా, గాంధీ చేసిన పోరాటాల వల్ల స్వతంత్రం వచ్చిందా, ఐక్యరాజ్య సమితి ఏర్పడటం వల్ల స్వతంత్రం వచ్చిందా, లేకపోతే అమెరికా రష్యాలు ఇంగ్లాండ్ మీద ఒత్తిడి చేయటం వల్ల స్వతంత్రం వచ్చిందా అంటే ఎంత అద్భుతమైన క్వశ్చన్ అండి. అంటే రెండో ప్రపంచ యుద్ధంలో ఇంగ్లాండ్ గెలిచిందా ఓడిపోయిందా అని తెలియాలి, ఐక్యరాజ్య సమితి ఎప్పుడు ఏర్పడిందో తెలియాలి, గాంధీ చేసిన పోరాటాల వల్ల వచ్చిందా అని తెలియాలి, లేకపోతే అసలు అమెరికాను రష్యా దేశాలు యుఎన్ఓలో ఉండి ఆ ఇంగ్లాండ్ మీద ఒత్తిడి తేయటం వల్ల స్వతంత్రం వచ్చిందా అంటే అదే ఫస్ట్ బిట్టు కంటే ఇది కొద్దిగా హార్డ్ ఉంటుంది కదా. ఈ హార్డ్ బిట్టు ఎవరైతే ఆన్సర్ చేస్తాడో వాడు హీరో అవుతాడు. ఇప్పుడు నేను చేసే ప్రయత్నం కూడా మీరు హీరోలు కావాలని చేస్తుంది. ఏంటంటే ఇవన్నీ కొద్ది తలకాయ నొప్పి వ్యవహారం ఈ జతపరచటాలు, కానీ ఇవి చేస్తేనే మీకు ఉద్యోగం వస్తుందన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఓకేనమ్మా. సిటీ కాలేజీ సంఘటన అన్నాడు అంటే ఇక్కడ ఆన్సర్ ఏది? పత్తరగట్టి పోలీస్ స్టేషన్ అనేది. ఏందో నేను చెప్తా. అత్రబల్దా అంటే hyderabad, శ్రీబాగ్ ఒడంబడిక అంటే కాశీనాథుని నాగేశ్వరరావు, విశాలాంధ్ర సభ అంటే ఐదేవర కాళేశ్వరరావు. ఓకేనమ్మా, ఆన్సర్లు అవి. ఇక చూద్దాం సిటీ కాలేజ్ సంఘటన. నైన్టీన్ ఫిఫ్టీ టూ సెప్టెంబర్ మూడో తారీఖు నాడు సిటీ కాలేజ్ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగేటప్పుడు జరిగినప్పుడు పోలీసులు కాల్పులు జరిపితే ఒక నలుగురు వ్యక్తులు చనిపోయారు. చనిపోయినప్పుడు ఆ చనిపోయిన వ్యక్తుల శవాలను ఇవ్వాలని చెప్పి విద్యార్థులు గొడవలు చేశారు. అప్పుడు పోలీసులు మళ్ళీ కొట్టారు. తర్వాత ఆ చనిపోయిన వాళ్ళ శవాలను తీసుకుపోయి ఉస్మానియా హాస్పిటల్ దగ్గర పోస్టు మార్టం చేస్తుంటే విద్యార్థులు అక్కడికి కూడా వెళ్ళి ఉద్యమంలో చనిపోయారు కాబట్టి వాళ్ళ శవాలు మాకు ఇస్తే మేము మేము ఊరేగింపు చేసుకుంటామని చెప్తే అప్పుడు పోలీసు వాళ్ళు ససేమిరా అన్నారు. ఆ కోపంతో విద్యార్థులు ఏం చేశారంటే పాత బస్తీలో ఉన్న పో పత్తర్గట్టి పోలీస్ స్టేషన్ని తగలబెట్టారు. రేపు ఎగ్జామ్లు అడుగుతాడు, ముల్కీ ఉద్యమ సమయంలో తగలబడిన పోలీస్ స్టేషన్ ఏదయ్యా అంటే పత్తర్గట్టి పోలీస్ స్టేషన్ అని గుర్తుపెట్టుకోండి. అది ఏ సంఘటన తర్వాత జరిగిందంటే సిటీ కాలేజ్ సంఘటన తర్వాత జరిగిందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అత్రబల్దా అంటే ఏంది అంటే ఆనాడు మన hyderabad ని అత్రబల్దా అనేటటువంటి పేరుతో పిలిచేవాళ్ళు, అది జిల్లాగా పిలిచేవాళ్ళు. నెక్స్ట్ శ్రీబాగ్ ఒడంబడిక అంటారు. శ్రీబాగ్ ఒడంబడిక అంటే నైన్టీన్ థర్టీ సెవెన్లో నవంబరు పదహారో తారీఖు నాడు నవంబర్ పదహారో తారీఖు నాడు కాశీనాథుని నాగేశ్వరరావు గారి ఇల్లైన శ్రీబాగులో కోస్తా వాళ్ళకి రాయలసీమలకి చర్చలు జరిగినాయి.
దాన్ని శ్రీబాగ్ ఒడంబడిక అంటారు. విశాలాంధ్ర సభ అయ్యదేవర కాళేశ్వరరావు. అంటే తెలంగాణని కోస్తా రాయలసీమని ఏకం చెయ్యాలి అంటే రెండు తెలుగు రాష్ట్రాలను ఏకం చెయ్యాలని చెప్పి nineteen forty nine okay nineteen forty nine November ఇరవై ఆరో తారీఖు నాడే విశాలాంధ్ర మహాసభలని చెప్పి వేదికనని చెప్పి విజయవాడకు చెందినటువంటి అయ్యదేవర కాళేశ్వరరావు గారు ఒక సంస్థను స్థాపించారు. ఈయన స్థాపించిన ఈ సంస్థ విశాలాంధ్ర సభ పేరు మీదనే మన వరంగల్లో హైగ్రీవాచార్య అధ్యక్షతన పంతొమ్మిది వందల యాభైలో ఒక సమావేశం, శ్రీశ్రీ అధ్యక్షతన hyderabad లో పంతొమ్మిది వందల యాభై నాలుగులో రెండో సమావేశం విశాలాంధ్ర మహాసభల సమావేశాలు జరిగినాయి. దానికి కీలక పాత్ర పోషించిన వ్యక్తిగా అయ్యదేవర కాళేశ్వరరావు గారిని చెప్తారు. ఓకేనమ్మా, ఇవి తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన మరిన్ని మరోసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం.